దొరవారి సత్రం మండల పరిధిలోని లోతట్టు గ్రామాలైన బురదమడుగు, వేటగిరిపాలెం గ్రామ ప్రజలు అధిక వర్షాలకు ఎదుర్కొంటున్న వరద నీటి మునక సమస్య నుండి శాశ్వత పరిష్కారం చూపిస్తానని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ హామీ ఇచ్చారు.
ఆమె మంగళవారం బురదమడుగు గ్రామంలో భూ వివాద సమస్య, అధిక వర్షాలకు వర్షపు నీరు గ్రామాన్ని ముంచుతున్న సమస్యపై ఆ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ గ్రామ ప్రజలందరూ ఎన్నో ఏళ్లుగా ఇళ్లపై నీరు రాకుండా అడ్డుకట్టగా ఉన్న కట్టను చదును చేసి పొలాలుగా మార్చేయడంతో మునక సమస్యకు కారణమవుతుందని, ప్రభుత్వ భూమిని పట్టా భూమిగా మార్చేశారని ఆమె దృష్టికి తీసుకొచ్చారు. ప్రతి ఏటా అధిక వర్షాలు, తుఫాను ప్రభావంతో ఇల్లు వదిలి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని మొరపెట్టారు. ఈ సమస్యపై ఆమె స్పందిస్తూ రెవెన్యూ రికార్డుల ప్రకారం అది గతంలో పట్టా భూమి అని, నలుగురిపై పట్టా ఉన్న 24 సెంట్ల భూమిని భూమి కొనుగోలు పథకం కింద వారి నుంచి కొన్ని కట్ట నిర్మాణం చేపట్టడానికి ఆర్డీఓ, ఇరిగేషన్ ఎక్స్కి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అజయ్ కుమార్, మండల పార్టీ కన్వీనర్ వేమసాని శ్రీనివాసులు నాయుడు, మైనార్టీ నాయకుడు షబ్బీర్, సంచి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేరుకొని ఎంఆర్ఓ చెప్తున్నాను, తగలబెట్టారు మేడం ట్రాన్స్ఫార్మర్.
చెప్పారు, చెప్పినా కూడా పెరికేసి చేశారు.
ఊరు మునిగిపోతుంది కాబట్టి ఆ 180 మీటర్లు కూడా కావాలని అడుగుతున్నారు. మనకు ఊరికి రెండు విధాలుగా మునుగు జరుగుతుంది. మునుగు ఈ వాటర్ నీళ్ళు వచ్చేది ఒకటి ఇటు సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి, రెండోది బ్యాక్ సైడ్ నుంచి మనకు వెనకాల నుంచి కాలంగి రివర్ ఆ కట్టల ద్వారా వస్తున్నాయి ఇక్కడికి. సో దీని పరిష్కార మార్గంగా ఇప్పుడు రెండు విధాలుగా ఆలోచిస్తున్నాము. ఒకటి కట్ట వేయడమా, లేదంటే వెనకాల నుంచి ఆ కట్టని పటిష్టం చేయడమా చేస్తున్నారు. మనకు దీని కింద కలెక్టర్ గారికి అర్జీ పెట్టిన దానివల్ల ఇద్దరిని ఇన్స్పెక్షన్ ఆఫీసర్గా వేస్తున్నారు మనకు. అంటే నీటిపారుదల శాఖ కింద ఎస్సీ గారిని, ఇంకొక ఆఫీసర్ని వేస్తున్నారు, ఆర్డీఓ గారిని వేస్తున్నారు. ఆర్డీఓ గారు, ఎస్సీ గారు ఇద్దరు మనకు త్వరితగతిన ఒక 1-2 రోజుల్లో ఈ యొక్క చెరువు యొక్క బాగోగులు, ఈ ఊరి యొక్క మునుగుదల, ఆ కాలంగి నది యొక్క పటిష్టానికి సంబంధించిన అన్నిటి కూడా ఎంక్వైరీకి వస్తారు. ఎంక్వైరీకి వచ్చినప్పుడు నిజ నిర్ధారణ చేసుకొని వాస్తవంగా ఈ ఊరు మునుగకుండా ఏం చేయాలనేది వాళ్ళ యొక్క రిపోర్ట్ ద్వారా నిర్ధారించుకొని ఎమ్మెల్యే మేడం గారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దీని యొక్క నీటి మునుగుదలకి నివారించడానికి ఏ చర్యలు అయితే తీసుకోవాలో తీసుకుంటారు. అందులో భాగంగా ఊరు మునగకుండా ఏం చేయాలో వాటికి చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మేడం గారి దగ్గర నుండి
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.